ఇక ప్రధాని మోదీ నీటి అడుగున మెట్రో ప్రారంభించినటువంటి ప్రధాని మోదీ అని మీరు ఏ పత్రిక చూసుకున్నా కూడా మనకి ప్రధాన అంశంలో ఇది కనిపిస్తుంది. అండర్ వాటర్లో మెట్రో పరుగులు. అలాగే ఈనాడు వేయలేదు. మిగతా మ్యాక్సిమం అన్ని వార్తాపత్రికలు కవర్ చేసినటువంటి అంశాల్లో ఇది ఒకటి చాలా ముఖ్యమైనటువంటి వార్త. దాన్ని వేయరు, ఎందుకంటే వీళ్ళ పార్టీలకు బాకాలు ఊదుకోవడానికే ప్లేస్ సరిపోదు. మిగతా అంటే ఆల్మోస్ట్ 50% ఆఫ్ the papers అన్నీ కూడా కవర్ చేసినటువంటి అంశం ఇది. అండర్ వాటర్లో మెట్రో పరుగులు, నదీ గర్భ మెట్రోకు ప్రధాని మోదీ ప్రారంభం, మమతతో కలిసి జెండా ఊపిన మోదీ, స్కూల్ విద్యార్థులతో కలిసి ప్రయాణం, మోదీ మోదీ జై శ్రీరామ్ నినాదాలతో హోరెత్తించిన స్థానికులు, దేశంలోనే మొట్టమొదటి అండర్ వాటర్ మెట్రో. ఈ మోదీ మోదీ జై శ్రీరామ్ నినాదాలు వింటా ఉంటే అక్కడ మమతా బెనర్జీ నిన్న ఎలా ఫీల్ అయ్యారో కానీ ఈ మధ్య రాహుల్ గాంధీ ఎక్కడికి వెళ్తున్నా కూడా బీజేపీ జెండాలు పట్టుకుని ఆ బీజేపీ కార్యకర్తలు మోదీ మోదీ జై జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటున్నారు. ఏంట్రా బాబు, నేను వెళ్తున్నది కాంగ్రెస్ కార్యకర్తలు ఆ కేడర్ని పలకరించడానికి అనుకుంటే ఈ మధ్యలో ఈ గోల ఏంటి అనే ఒక ఫ్రస్ట్రేషను రాహుల్ గాంధీలో కనబడి ఆఖరికి అది ఎలా మలుపు తిరిగింది అంటే, జై శ్రీరామ్ అంటే ఆకలి చచ్చిపోద్ది, అంటే ఆకలి పోతుందా, భారతదేశంలో పేదరికం పోతుందా జై శ్రీరామ్ అంటే, ఏ క్యా హే జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఎప్పుడు చూసినా ఇదే వినిపిస్తూ ఉంది అని చెప్పేసి శ్రీరాముడి యొక్క నామాన్ని ఆయన వినలేకపోతున్న పరిస్థితి. ఇప్పుడు మోదీ ఎక్కడికి వెళ్తున్నా కూడా మోదీ మోదీ జై శ్రీరామ్ నినాదాలతో హోరెత్తుతూ ఉంది. మొత్తానికి అండర్ వాటర్లో అంటే మొట్టమొదటి అండర్ వాటర్ మెట్రోని స్టార్ట్ చేశారు ప్రధాని మోదీ. భారత్లో తొలిసారిగా నీటి అడుగున మెట్రో రైలు పరుగులు పెట్టింది. పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలో నిర్మించిన తొలి అండర్ వాటర్ మెట్రో టన్నెల్ మార్గాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బుధవారం ప్రారంభించారు. అనంతరం విద్యార్థులతో కలిసి అందులో ప్రయాణించారు. ఎస్ప్లనేడ్ నుంచి హోవ్డా మైదాన్ స్టేషన్ వరకు ప్రధాని వెళ్లారు. ప్రధాని వెంట బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు సుకాంత మజుందార్, ఎమ్మెల్యే సువేందు అధికారి మెట్రో రైల్లో ప్రయాణించారు. ఈ సందర్భంగా మెట్రో సిబ్బందితో ప్రధాని ముచ్చటించారు. నదీ గర్భ రైలు ప్రయాణ విశేషాలను సిబ్బంది వివరించారు. దీంతో పాటుగా రాష్ట్రంలోని పలు మెట్రో ప్రాజెక్టులకు మోదీ శ్రీకారం చుట్టారు. దేశంలో తొలిసారి 1984లోనే మెట్రో సేవలు మొదలైంది కోల్కతా నగరంలోనే. తాజాగా నీటి అడుగున మెట్రో రైలు పరుగులతోనూ మరో సరికొత్త రికార్డును తన ఖాతాలో వేసుకుంది. Kolkata east west metro corridor క్రింద దాదాపుగా 120 కోట్ల రూపాయల వ్యయంతో ఈ సొరంగ మార్గపు రైలు మార్గాన్ని హుగ్లీ నది దిగువన నిర్మించారట. కోల్కతా ఈస్ట్ వెస్ట్ మెట్రో మార్గం పొడవు మొత్తం కూడా 16.6 కిలోమీటర్లు కాగా 10.78 కిలోమీటర్లు భూగర్భంలో ఉంటుంది. ఇందులో హావ్డా మైదాన్ నుంచి ఎస్ప్లెనెట్ స్టేషన్ల మధ్య 4.8 కిలోమీటర్ల మేర ఉన్న లైన్లో భాగంగా 520 మీటర్ల పొడవైన అండర్ వాటర్ మెట్రో టన్నెల్ని నిర్మించారు. నదిలోని ఈ దూరాన్ని 45 సెకండ్లలో దాటే మెట్రో రైలు కలకత్తా ప్రయాణికులకు సరికొత్త అనుభూతిని అందిస్తుంది. నివేదిక వచ్చాక రిపేర్లు. ఇంకా అమేథీలో అమేధీలోనే తెలంగాణ నుంచి పోటీ చేస్తారనుకున్నాం, కానీ రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఇద్దరిలో ఎవరో ఒకరు. కానీ పాత స్థానం నుంచే రాహుల్ పోటీ, మరోమారు స్మృతి ఇరానీతో ఢీకొట్టబోతున్నారు. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు ప్రదీప్ సింఘాల్ స్పష్టీకరణ. రాయ్బరేలీ నుంచి ప్రియాంక గాంధీ. సో అందులో డౌట్ లేదు. ఇక షార్ వస్తున్నారు. ఫిక్స్ అయిన అమిత్ షా టూర్ ఈ నెల 12న రాష్ట్రానికి రాక. ఎల్బీ స్టేడియంలో బీజేపీ బూత్ కమిటీ అధ్యక్షుల సమావేశం. పార్లమెంట్ ఎన్నికలపై దిశానిర్దేశం చేయనున్న Amit Shah. Under water metro start చేసి ఆ తర్వాత ఒక రాజకీయ సభలో మోదీ మాట్లాడినటువంటి విషయాలు ఇవి. దీదీ రక్షణ ఏది? టీఎంసీ ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేదు. సందేశ్ ఖాళీ అందుకు నిదర్శనం. ఇక్కడ మొదలైన తుఫాను రాష్ట్రమంతా వ్యాపిస్తుంది. మహిళా చైతన్యంతో టీఎంసీ ప్రభుత్వం కొట్టుకుపోతుంది. మమతా సర్కార్పై ప్రధాని మోదీ నిప్పులు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు. సందేశ్ ఖలీ లోక్సభ నియోజకవర్గంలో బరాసత్లోని బహిరంగ సభలో ప్రసంగిస్తూ చేసినటువంటి మోదీ వ్యాఖ్యలు ఇవి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.